అలాగే ఆయుష్ హాస్పిటల్ డాక్టర్ గారు బాలమురళి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. దుర్గా విఠల్ గారు.
యాక్సిడెంట్ కేసు చూసి ఆగుతారు, మిగతా వాళ్ళు పక్కన తప్పుకొని వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎందుకంటే మేబీ ఏం చేయాలన్న ఆలోచన తెలియకపోయి ఉండొచ్చు, ఆపితే మనం సేవ్ చేయలేము అనిపించకపోవచ్చు. కానీ ఒక మనిషిని చూసి అరే వాడికి ఏమి ఇబ్బంది వచ్చింది, ఎందుకంటే ఒక బ్లీడింగ్ కేసు, తల దెబ్బ తగిలితే ఒక గంటలో హాస్పిటల్కి తీసుకెళ్తే, పదిహేను నిమిషాలు హాస్పిటల్కి తీసుకెళ్తే వాడు బ్రతికే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక గుండె నొప్పి వచ్చింది, మీకు చెప్తున్నా, ఒక గ్యాస్ ట్రబుల్ పక్కన కూర్చున్నాడు బండి ఆపుకొని, మీరు ఆపారు, అందరూ ఆపున్నారు, మీరు చూశారు, అరే అబ్బాయి ఇది గుండె నొప్పి, అన్కాన్షియస్గా ఉన్నాడు, మనం వాడిని హాస్పిటల్కి తీసుకెళ్దాం. మిగతా వాళ్ళంతా ఏమంటుంటారంటే గుండె నొప్పి అయిండో పోవడంలే ఏదో మాత్ర ఇచ్చి కూర్చోబెట్టి నీళ్ళు దాకా కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ మీకున్న అవగాహనతో మీరు వాళ్ళని హాస్పిటల్కి వెంటనే తీసుకెళ్దాం మనం అని వాళ్ళని ప్రోత్సహించి తీసుకెళ్ళాలి. అంతే తప్ప వాళ్ళతో కలిసిపోయి ఏమో వదిలి ఇక్కడే కూర్చో అనే నిర్లక్ష్యం మాత్రం చేయొద్దు.
జరిగినా కానీ ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకి పరోక్షంగా మనం సహాయకారి ఉన్నట్టు అవుతుంది. అవి ఏమి లేకుండా బండి తెచ్చి రోడ్డు మీద యాక్సిడెంట్ చేసేయడం వల్ల, దీనివల్ల మీ వల్ల కాకుండా ఎన్నో కుటుంబాలు వీధిన పడిపోతాయి. వా ఆ రోజు ఏదో బంధువులు వస్తారు,
మళ్ళీ మీకు ఇమ్మన్నారు.
సార్
టైం పడుతుంది.
కోర్టుకి వెళ్ళిపోయింది. కోర్టులో ఇన్సూరెన్స్ ఎంఈ ఓపీ వేయడానికి కూడా ఏ అడ్వకేట్ రాలేదు.
సార్ చాలా గొప్ప మెసేజ్ ఇచ్చారు. పేరెంట్స్ అందరికి ఓట్ ఆఫ్ thanks చెప్తారు. తీసుకున్నాను ఒక నిమిషం.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈ మా నెల రోజుల పాటు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున రవాణా శాఖ ఏలూరు జిల్లా తరఫున మా ఆఫీసులో హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో ఆయుష్ నుంచి డాక్టర్స్ను వచ్చి ఈ హెల్త్ చెకప్లోను, అట్లాగే శంకర నేత్రాల నుంచి I doctors వచ్చి I I test చేయటం జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా ఈ రహదారి మాసోత్సవాలని ఎందుకు కండక్ట్ చేస్తున్నారంటే, ఈ ప్రమాదాలు అనేది ఎక్కువ ప్రమా జరిగే ప్రమాదాల్లో ఎక్కువ శాతం సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మానవ తప్పిదాల వలన జరుగుతుంది. ఆ మానవ తప్పిదాలను నివారించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ రహదారి భద్రత ఇంతకుముందు వారోత్సవాలను కంటిన్యూ చేసేవాళ్ళు, దాన్ని ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మాసోత్సవాలుగా మార్చడం జరిగింది. ఎందుకంటే ఈ మానవ తప్పిదాలను అనేది మనం నివారించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఈ తప్పిదాలని తెలియజేస్తే ఎంతో కొంత మార్పు వస్తుంది. దానివల్ల రహదారి ప్రమాదాలను నివారించవచ్చు అనే ఉద్దేశంలో ముఖ్యమైన భాగంగా చేస్తున్నారు. అందులో ఈ హెల్త్ చెకప్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఆ డ్రైవర్ చేతిలోనే ఆ వాహనంలో ప్రయాణించే వారి ప్రయాణించే వారి ప్రాణాలు కానీ, తర్వాత రో ఆ రోడ్లో వాడుకునే వాళ్ళ ప్రయాణికుల భద్రత, రోడ్డును ఉపయోగించుకునే వారి భద్రత ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ డ్రైవర్కి హెల్త్ చెకప్ అనేది చాలా ముఖ్యము. దాంట్లో జనరల్గా బీపీ, షుగరు, తర్వాత I test అనేది ఇక్కడ చేయించడం జరుగుతుంది. ఈ మూడు ముఖ్యం కాబట్టి దీనివల్ల వీటి నుంచి మిగతా ఉంటాయి అనేది దీని వీటి ముఖ్యంగా ఈ మూడింటి వలన ఆ డ్రైవింగ్ స్కిల్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇవి మెయిన్ కాబట్టి మనం ఈ టెస్టులు పెట్టించడం జరిగింది. అట్లాగే ఇంకా ఏమన్నా ఉన్నా కానీ మనం ఈ డ్రైవర్ వాడికి చెప్పడం, ఇందాక క్లాసులో చెప్పడం కూడా జరిగింది. ఏదైనా ఉన్నా ఏదైనా జరగరానిది ఏదైనా తేడా అనిపించినప్పుడు వెంటనే వాహనాన్ని తీసుకుని పక్కకి సైడ్ తీసుకుని అతను చూసుకుంటే జరగబోయే పెద్ద ప్రమాదాన్ని నివారించిన వాళ్ళు అవుతాం అనేది. అట్లాగే ష ఈ ఇవి సడన్గా జరుగుతుంటాయి కాబట్టి మనం ముందు నుంచే ముందే హెల్త్ చెకప్లు అనేది చేయించుకోవాలని చెప్పేసి డ్రైవర్లందరికీ తెలియజేయటం జరిగింది. అట్లాగే ఈ ఈ రహదారి ప్రమాదాలు కూడా ఎక్కువ శాతం ఈ టూ వీలర్స్లో ఎక్కువ శాతం హెల్మెట్ ధరించకపోవడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్క టూ వీలర్ తోలే వాళ్ళందరూ హెల్మెట్ ధరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లాగే ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడకూడదు, సో సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపకూడదు, అట్లాగే తాగి వాహనం నడపకూడదు, అట్లాగే ఓవర్ స్పీడ్ చేయకూడదు, ఓవర్లోడింగ్ చేయకూడదు. ఈ ఈ ఆరు కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటే వీటి వల్ల మనం ఎక్స్ట్రాగా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. ఈ వీటి వలన మనం చాలా వరకు ఈ జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాల్లో ఈ మేజర్ కారణాలు ఈ ఆరు అనేది మేము గమనించింది. కాబట్టి వీటిని మనం మన చేతిలో ఉంటుంది కాబట్టి ఇవి నివారించుకుని రహదారి నియమాలను పాటిస్తూ ప్రమాదాలను తగ్గించవచ్చు అని.